హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మా పాపకి, చిన్న పాపకి పుట్టెంటుకలు తీయించడానికి మేము మద్దెమడుగు మొక్కు అక్కడ ఉంటే వెళ్తున్నామండి. అలాగే శ్రీశైలం టెంపుల్ కూడా చూసుకొని రిటర్న్ అవుదామని స్టార్ట్ అయ్యాము. ఇలా వెళ్ళే దారిలో నల్గొండ డిస్టిక్ వైపు వెళ్తూ ఉంటే ఇక్కడ డిండి ప్రాజెక్టు చాలా బాగుందండి. వెళ్ళే దారిలో సేమ్ వాటర్ ఫాల్స్ లాగా పైనుంచి అటువైపు వాటర్ మొత్తం ఫిల్ అయిపోయి ప్రాజెక్ట్లో ఇట్లా ఫాల్స్ లాగా పడుతున్నాయి, వాటర్ ఫాల్స్ లాగా చూడడానికి చాలా బాగుంది. కాసేపు ఇలా వ్యూని బాగా ఎంజాయ్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి మద్దెమడుగు స్టార్ట్ అయిపోయామండి. విజయవాడ నుంచి మద్దెమడుగు 342 కిలోమీటర్స్ అండి. మన ఓన్ వెహికల్ అయితే 6.5 అవర్స్లో వెళ్ళిపోవచ్చు. మేము ఇలా వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ 5, 5:30 అలా అయింది. మద్దెమడుగు దగ్గరలో ఉన్నాము. చుట్టూ పొలాలు. ఇది బాగా పల్లెటూరు లోపల ఉంటుందండి మద్దెమడుగు. పల్లెటూరులో లోపలికి వెళ్ళాలి. చాలామందికి ఈ టెంపుల్ తెలిసి ఉండదు. మద్దెమడుగు చూడడానికి పెద్ద టెంపులే అండి, ఆంజనేయ స్వామి టెంపుల్. ఫెసిలిటీస్ కూడా లేడీస్కి కానీ జెంట్స్కి కానీ అంతా బాగానే ఉంది. కాకపోతే ఇంకా కొంచెం డెవలప్ అయి ఉంటే ఇంకా బాగుండేదండి. చూసారు కదా, బాగా పల్లెటూరు అండి. చెప్పాలంటే ఫోన్ సిగ్నల్స్ కూడా మనకి చాలా కష్టం, సిగ్నల్స్ కూడా రావు. కోతులు అయితే ఫుల్గా ఉన్నాయండి ఇక్కడ. ఇదంతా అయిపోయిన తర్వాత మేమైతే నైట్ ఇక్కడే నిద్ర చేసామండి. ఇక్కడ నుంచి మళ్ళీ శ్రీశైలం నెక్స్ట్ రోజు మార్నింగ్ వెళ్ళాము టెంపుల్కి. విజయవాడ నుంచి ఇక్కడికి 342 కిలోమీటర్స్ అండి. మళ్ళీ ఇక్కడ నుంచి మద్దెమడుగు నుండి శ్రీశైలంకి 127 కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం మీకు కనిపిస్తూ ఉంటుంది చూడండి. మొత్తం లోపల గుడి మొత్తం తీస్తుంటే వాళ్ళు తీయకూడదు అని అన్నారు, తీయకూడదంట. ఇదివరకైతే ఆ ఫెసిలిటీ ఉండేది ఫోన్లో మనం తీసుకోవడానికి, బట్ ఇప్పుడైతే లేదంటండి. ఒక సైడ్ విగ్రహం అన్నది ఒక సైడే తిరిగి ఉంటుంది ఆంజనేయ స్వామి విగ్రహం. మేము అక్కడ మొత్తం నిద్ర చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రోజు మార్నింగ్ శ్రీశైలం అయితే స్టార్ట్ అయ్యాము. లాస్ట్ ఇయర్ కూడా ఇదే టైంకి మేము మద్దెమడుగు శ్రీశైలం అయితే వచ్చామండి. అప్పుడు కూడా గేట్స్ ఓపెన్లో లేవు, ఇప్పుడు కూడా గేట్స్ అయితే ఓపెన్లో లేవు. ఇక్కడ మద్దెమడుగు నుంచి శ్రీశైలం అన్నది 127 కిలోమీటర్స్ ఉందండి.
మేము మద్దెమడుగు నుండి శ్రీశైలం అన్నది మార్నింగ్ 8 దాటిందండి. అందుకనే మాకు ఈ నల్లమల్ల ఫారెస్ట్లో ఏ జంతువులు కూడా కనిపించలేదు, కోతులు తప్ప. లాస్ట్ ఇయర్ అయితే ఫుల్గా జింకలు, నెమళ్ళు అవి అయితే కనిపించాయి. అంటే ఎర్లీ మార్నింగ్ శ్రీశైలం వెళ్ళాము లాస్ట్ ఇయర్ 6, 6:30 ఆ టైంలో. అప్పుడు ఆ టైంలో వెళ్ళడం వల్ల మాకు కొన్నన్నా కనిపించాయి. అయ్యన్నా జింకలు, నెమళ్ళన్నా కనిపించాయి. బట్ ఈ ఇయర్ అయితే అసలు ఏవి కూడా మేము చూడలేదండి, కోతులు తప్ప. ఇలా శ్రీశైలం అయితే స్టార్ట్ అయిపోయాము. ఫైనల్గా శ్రీశైలం అయితే రీచ్ అయిపోయామండి. అలా కార్ పార్క్ చేసుకొని గుళ్ళోకి ఎంటర్ అయ్యామో లేదో ఒక పావు గంటలో మాకు ఈజీగా దర్శనం అయితే అయిపోయింది. అంత ఫ్లోటింగ్ ఏం లేదండి. చాలా సింపుల్గా దర్శనం అన్నది పావు గంటలో కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసాము. ఫైనల్గా మా పాప పుట్టెంటికలు మద్దెమడుగులో కంప్లీట్ చేసుకొని ఆ మొక్కుబడి ఇలా శ్రీశైలం కూడా వచ్చి మంచిగా శ్రీశైలం దర్శనం కూడా త్వరగా కంప్లీట్ చేసుకొని సేఫ్గా విజయవాడ అయితే రీచ్ అయిపోయామండి. మద్దెమడుగులో ఒకరోజు నిద్ర చేయాలి అన్నా కానీ అక్కడ ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి. కాకపోతే బాగా పల్లెటూరు కదా, మనకి ఫోన్ సిగ్నల్స్ కానీ ఫుడ్కి కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
మన ఓన్ వెహికల్ అయితే చాలా బెటర్ అండి. అలాగే పక్కనే మైసమ్మ టెంపుల్ కూడా ఉంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే. మేము శ్రీశైలం బయలుదేరే ముందు అక్కడ కూడా చూసుకొని తర్వాత శ్రీశైలం అయితే బయలుదేరాము. ఇదండి ఫైనల్గా మద్దెమడుగు అండ్ శ్రీశైలం మా మొక్కుబడి ట్రిప్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye. Thanks for watching.